హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈరోజు మనము ఒకటి రెండో ప్రియుడులో పార్ట్ ఫోర్టీన్లోకి వచ్చేసాము. అమృత బలవంతంగా నవ్వి లేచి వంటింటి వైపు వెళ్ళబోయింది. Harsha గబుక్కున లేచి ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి పట్టుకుంటూ, ఇందాకటిలాగా తూలి పడిపోతావు అన్నాడు. అలాగే ఆమెని నడిపించుకుంటూ వంటింటి వరకు తీసుకెళ్ళి దిగబెట్టి వచ్చాడు. Kirti ముచ్చటగా చూసింది వారి అన్యోన్యతని. Harsha వచ్చి ఆమెకు చేయవలసిన ఒకటి రెండు ముఖ్యమైన పనులు అప్పచెప్పాక ఆమె లేచి సెలవు తీసుకుని బయలుదేరింది. టీ కప్పుతో వచ్చిన అమృత Kirti ఏది అని అడిగింది. వెళ్ళిపోయింది అన్నాడు Harsha. అమృత కళ్ళు మళ్ళీ టెన్షన్గా గడియారాన్ని చూశాయి. పది అవటానికి ఇంకా ఐదు నిమిషాలుంది. Vikram బయలుదేరుతుండగా brahmaramba ఎదురొచ్చి ఎదురొచ్చింది. ఎక్కడికి అడిగింది ఆరాగా. Vikram తీక్షణంగా చూశాడు. ఆ చూపులకి ఆమె కాస్త జంకి, కారు వాళ్ళింట్లోనే ఉంది అంటే Harsha ఆఫీస్కి వెళ్ళలేదన్నమాట, కాస్త ఆగి వెళ్ళరాదు అంది. పర్వాలేదు, నేను ఇప్పుడే వెళ్తాను మొండిగా అన్నాడు Vikram. ఇంకోసారి ఆలోచించు అంటూ brahmaramba ఏదో చెప్పబోతూ ఉంటే Vikram ఆమె రెక్కపట్టి పక్కకు జరిపి, అనవసర విషయాల్లో తలదూర్చకు అంటూ అడుగు బయటపెట్టాడు. brahmaramba ఉసూరని నిట్టూర్చింది. Vikram తల ఎత్తకుండా అమృత ఇంటివైపు నడుస్తున్న వాడల్లా Vikram నువ్వా అన్న పలకరింపుకు తల ఎత్తాల్సి వచ్చింది. ఎదురుగా Kirti. Vikram, ఇది నిజమేనా? నువ్వెప్పుడొచ్చావు? బాబాయ్ నాతో చెప్పలేదే అంటుంది ఆనందంగా. Vikram Kirti ని అక్కడ చూసి కాస్త తడబడి, ఈ మధ్యనే విడుదలయ్యాను, నాన్నగారి దగ్గరకు వెళ్ళలేదు అన్నాడు. Kirti విస్మయంగా చూస్తూ, ఎందుకని వెళ్ళలేదు అంది. తర్వాత చెప్తాను, కానీ నువ్వేంటి ఇక్కడ ఇంత ప్రొద్దుటే అని అన్నాడు. మా బాసి ఇల్లు ఇక్కడే. అది సరే, బాబాయిని ఎందుకు కలవలేదు? మనిషి దిగులు పెట్టుకొని ఎంత పాడైపోయారో తెలుసా అంది కాస్త మందలింపుగా. Kirti, నన్ను వదిలిపెట్టు, తర్వాత చెప్తానన్నానుగా అన్నాడు Vikram విసుగ్గా. Kirti తల అడ్డంగా తిప్పుతూ, నిన్ను వదిలిపెడితే మళ్ళీ దొరకవు, పద అలా హోటల్కి వెళ్ళి మాట్లాడుకుందాం అంది. Kirti, నేను అర్జెంట్ పని మీద అని అంటూ ఏదో చెప్పబోయాడు. ఏమిటా పని? నేను కూడా వస్తాను ఆమె మొండిగా అంది. అవడానికి పెదనాన్న కూతురైన Vikram కి సొంత చెల్లెళ్ళు లేకపోవడంతో ఆమెని చిన్నప్పటి నుండి బాగా గారాబంగా చూసుకునేవాడు.
సరే పద, తప్పుతుందా అంటూ Vikram వెనక్కి తిరిగాడు. ఇద్దరు దగ్గరలోనే ఉన్న ఉడిపి హోటల్లోకి నడిచి ఫ్యామిలీ రూమ్లో కూర్చున్నారు. Vikram ట్రిమ్ చేయని గడ్డాన్ని, ముడతలు పడ్డ లాల్చీని చూస్తూ, నీకిదేం కర్మ, కోటీశ్వరుడి ముద్దుల కొడుకువై ఉండి ఏమిటి అవతారం అంది బాధగా. ఇప్పుడు నాకేమైందని అన్నాడు నిర్లక్ష్యంగా Vikram. ఎలా ఉండేవాడివి, ఎలా అయిపోయావు? అద్దంలో చూసుకోవడం లేదా? ఎవరి మీది కసి? ఏం సాధించాలని? తీవ్రంగా అడిగింది. నా వర్షిణిని, అతను శాంతంగా జవాబిచ్చాడు. Kirti మౌనం దాల్చి అతని వైపు ఆశ్చర్యంగా చూసింది. నేను ప్రాణప్రదంగా ప్రేమించిన నా వర్షిణి నేను తిరిగి వచ్చేసరికి మరొకరి సొత్తు అయిపోయింది. నేను ఆమె లేకుండా బతకలేను. ఆమె నాకు కావాలి. చెప్పు, ఏం చేయాలి? అడిగాడు ఆమెకి మాత్రమే వినిపించేటంత నెమ్మదిగా. ఆమెకి పెళ్ళైపోతే ఏం చేయగలం? నీతో రమ్మంటే మాత్రం ఆమె ఇప్పుడు వస్తుందా? అనవసరమైన ఆలోచనలు మానుకొని హాయిగా ఇంకో అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో, తేలిగ్గా చెప్పింది Kirti. నో, అతను గట్టిగా అన్నాడు. ఆమెని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకునేది లేదు. నాకు ఎన్నో ఆశలు పెట్టింది. నా కోసం ఎదురు చూస్తానని వాగ్దానం చేసింది. అన్నిటినీ మించి ఆమెని ఆమెని చూడకుండా నేను ఉండలేను. ఆమె నా ప్రాణం అన్నాడు. Kirti సానుభూతిగా చూసింది. Kirti, ఆమె కూడా నన్ను మనస్ఫూర్తిగా ప్రేమించింది. బహుశా పెద్దవాళ్ళ బలవంతం మీద పెళ్లి చేసుకుని ఉంటుంది. నాతో రావడంలోనే ఆమెకి నిజమైన ఆనందం ఉంది. ఈ సమాజం కట్టుబాట్లు ఆమెని ఆపుతున్నాయి అనుకుంటా. వస్తుంది, తప్పకుండా వస్తుంది. నా వర్షిణి నాకు దూరంగా బ్రతకలేదు అన్నాడు. ఒకవేళ రాకపోతే? అడిగింది Kirti. వచ్చేటట్లు చేస్తాను. ఒక హత్య చేసిన వాడికి ఇంకో హత్య చేయడం ఏం పెద్ద పని కాదు. మా ఇద్దరికి అడ్డుగా ఉన్న ఆమె భర్తని తొలగించైనా సరే ఆమెని నాతో తీసుకువెళ్తాను అన్నాడు అదోలాంటి ఉద్రేకంతో. Vikram, నీకు మతిపోయిందా? అపనమ్మకంగా చూస్తూ అడిగింది Kirti. ఇంకా పోలేదు. నా వర్షిని నాతో రాని రోజున మతి చెల్లించి ఏం చేస్తానో నాకే తెలీదు అన్నాడు అదే ఆవేశంతో. ఆమె అడ్రస్ నాకి, నేను ఆమెతో మాట్లాడి ఆమె అభిప్రాయం తెలుసుకుంటాను. అంతవరకు ఆమెని కలుసుకోవటం తొందరపడటం చేయకు ప్లీజ్ అంది Kirti ఆర్తిగా. తప్పకుండా కలుసుకుందువు, కానీ కానీ ఇప్పుడు కాదు. ఆమె నీకు వదినగా నా దగ్గరికి వచ్చాక అన్నాడు. Vikram, ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు? అదే ఉద్యోగ విషయం అడుగుతున్నాను అంది మాట మారుస్తూ.
ఏం లేదు, ప్రస్తుతం ఖాళీగానే ఉన్నాను. మా దగ్గర ఒక క్లర్క్ వేకెన్సీ ఉంది. రేపే interview లు జరుగుతాయి. అప్లై చేయకూడదు అంది అర్థింపుగా. ఆమెకి ఎలాగైనా అతని మనసు ఈ విషయం మీద నుంచి మరలించాలి అన్న పట్టుదలగా ఉంది. చూద్దాం అన్నాడు కాస్త విసుగ్గా. అలా అంటే ఎలా? రేపు నిజంగానే ఆ అమ్మాయి నీ దగ్గరకు వచ్చేస్తే ఎక్కడ ఉంచుతావు? ఏం పెట్టి పోషిస్తావు? సుఖంగా ఉన్న ఆమెను తీసుకొచ్చి దరిద్రం రుచి చూపిస్తావా? ప్రేమించిన వాడు చేసే పనేనా ఇది? కోపంగా అడిగింది. Vikram కాస్త ఆలోచనలో పడ్డాడు. పోనీ బాబాయికి నీ జాడ చెప్తాను, ఇంటికి వెళ్ళి హాయిగా ఆస్తిపాస్తులు అనుభవిద్దువు గాని అప్పుడు ఆ అమ్మాయి తనంతట తానే నీ దగ్గరికి వచ్చేస్తుందేమో. నో, అలా ఎప్పటికీ జరగదు. నా వర్షిని నా కోసమే వస్తుంది. నా డబ్బు చూసి ఒక్కనాటికి రాదు. సరే, మీ ఆఫీస్ అడ్రస్ ఇచ్చి వెళ్ళు, రేపొచ్చి కలుస్తాను స్థిరంగా అన్నాడు Vikram. Kirti విజిటింగ్ కార్డు తీసిస్తూ, అయినా లేటు అయినా లేటు ఎలాగూ అయ్యింది నాకు, ఇంటిదాకా వెళ్ళి అమ్మకు కనిపించి వెళ్దువు గానిరా అంది. Vikram టైం చూసుకున్నాడు. పదకొండు దాటుతుంది. ఇప్పుడు కాదు అంటూ తప్పించుకో చూశాడు. అమ్మ చాలా సంతోషిస్తుంది, ఒక్కసారి వచ్చి వెళ్ళు అంది Kirti. Vikram సందిగ్ధంలో పడ్డాడు. అతనికి తెలుసు పెద్దమ్మకి తనంటే చాలా ఇష్టమని. భర్త పోయినా మరిది సహాయం అర్థించకుండా స్వయం కృషితో పిల్లల్ని పెంచి పెద్ద చేసిన ఆవిడ అంటే అతనికి అభిమానమే. అమ్మకి అస్సలు ఒంట్లో బాగుండటం లేదు, cancer ఏమోనని అనుమానంగా ఉంది, టెస్టులు అవి చేయించమన్నారు అంది Kirti బాధగా. మరి చేయించలేకపోయారా అడిగాడు అతను వెంటనే. తమ్ముడు చిన్నవాడు, నా ఒక్కదాని సంపాదన, నీకు తెలియందేముంది? Kirti పూర్తి చెయ్యకముందే పదా అంటూ Vikram లేచాడు. అదో మధ్యతరగతి మనుషులు నివసించే లొకాలిటీ. ఓ ఇరుకు సందులో మేడ మీద పోర్షన్లో ఉంటున్నారు Kirti వాళ్ళు. Vikram Kirti మేడ మెట్లు ఎక్కుతూ ఉండగానే Kirti తమ్ముడు ఎదురొచ్చి, అక్కా అమ్మకి బాగాలేదు అని ఏడుస్తూ చెప్పాడు. Vikram Kirti పరుగులాంటి నడకతో పైకి వెళ్ళారు. Kirti తల్లి దగ్గుతూ ఉక్కిరి బిక్కిరి అవుతుంది. ఆమె నోటి చివర నుంచి రక్తం కారుతుంది. Vikram ఆమెని పట్టుకొని పెద్దమ్మ అని పిలి పిలిచాడు.
ఆమె అతని వైపు చూసి వెక్కి వెక్కి ఏడుస్తూ, Vikram, ఇన్నాళ్ళు ఎక్కడున్నావురా, ఏమైపోయావురా, మన కుటుంబానికి ఏదో శని పట్టిందిరా అంది. Vikram ఆమెని ఓదార్పుగా దగ్గరికి తీసుకుంటూ, Kirti, ఆటో పిలు, హాస్పిటల్కి తీసుకువెళ్దాం అన్నాడు. ఆపాటికే Kirti తమ్ముడు, అన్నయ్య ఆటో తెచ్చాను అంటూ వచ్చాడు. ముగ్గురు ఆవిడ్ని తీసుకొని ఆటోలో హాస్పిటల్కి బయలుదేరారు. అంతకుముందే ఆ శారదా నర్సింగ్ హోంలోనే ఆవిడకు టెస్టులన్నీ చేసి ఉండటం వల్ల ఆవిడ పరిస్థితి చూసి వెంటనే అడ్మిట్ చేసుకున్నారు. Kirti Vikram తో, నేను అర్జెంటుగా ఈ ఫైల్స్ ఆఫీస్లో ఇచ్చేసి రావాలి. ఈరోజు మా బాస్ మా బాస్ కూడా ఆఫీస్కి వెళ్ళడం లేదు అంది. నేనుంటానుగా, నువ్వు వెళ్ళిరా అన్నాడు అతను. సాయంత్రం దాకా Vikram పెద్దమ్మని కనిపెట్టుకొని హాస్పిటల్లోనే ఉండి ఆమెకు ధైర్యం చెప్పాడు. సాయంత్రం Kirti వడలిపోయిన మొహంతో వచ్చింది. doctor Vikram ను పిలిచి operation చేస్తే ప్రయోజనం ఉంటుంది అని చెప్పాడు. Vikram అందుకు గాను ఎంత ఖర్చు అవుతుందో అడిగి తెలుసుకున్నాడు. doctor రూమ్లోంచి బయటికి వస్తున్న Vikram ని చూసి ఎంతవుతుందట అని అంది Kirti నిర్లిప్తంగా. అతను జవాబు చెప్పలేదు. ఆమె భుజం మీద చెయ్యి వేసి పర్వాలేదు నేనున్నానుగా అన్నట్టు చూశాడు. Kirti తమ్ముడు ఇంటి నుంచి వారికి భోజనం తీసుకొచ్చాడు. Vikram కి తినాలి అని అనిపించలేదు. Kirti, రేపొద్దుట నేను మీ ఆఫీస్కి వస్తున్నాను అన్నాడు. అతనికి ఆ నిమిషంలో ఉద్యోగం చేయాల్సిన అవసరం తెలిసొచ్చింది. Kirti మెరిసే కళ్ళతో చూసింది. ఆమెకి Vikram అలా ఆ సమయంలో దగ్గరుండటం కొండంత ధైర్యాన్ని ఇచ్చింది. దగ్గరి వాళ్ళ తోడు ఆపద సమయంలోనే కదా అవసరం. ఉదయం తొమ్మిది గంటలు. ఆయన చాలా మంచివాడు. నేను ఫోన్లో చెప్పగానే సరే అయితే తప్పకుండా అతనికే ఉద్యోగం వచ్చేటట్లు ప్రయత్నిద్దాం అన్నారు అంది Kirti మేడమెట్లెక్కుతూ. Vikram చిన్నగా నవ్వాడు. జీఎం అన్న నేమ్ ప్లేట్ ఉన్న రూమ్ ముందు ఆగి, నువ్వు ఇక్కడే కూర్చో, నేను వెళ్ళి చెప్పి వస్తాను అంది Kirti. Vikram అక్కడున్న కుర్చీలో కూర్చున్నాడు. అక్కడ ఇంకో నలుగురు ఐదుగురు అబ్బాయిలు కూర్చుని కనిపించారు. వారు Vikram ని అదోలా చూశారు. అతని లాల్చి చాలా నలిగిపోయి ముడతలు పడిపోయి ఉంది. మొహంలో అలసట, నిర్వేదం పోటీ పడుతున్నాయి. అడవిలోంచి దారి తప్పి జనారణ్యంలోకి వచ్చిన మునిలా కళ్ళు మూసుకొని కూర్చున్నాడు. ఒక్కొక్కరిని లోపలికి పిలిచి interview చేస్తున్నారు. ఆఖరికి Vikram ని పిలిచారు. Vikram లేచి లోపలికి వెళ్ళాడు. సో you are Vikram అంటున్న అతన్ని చూడగానే Vikram నిశ్చేష్టుడైనాడు.
I'm Harshavardhan అంటూ అతని చెయ్యి అందించాడు. Vikram అతని చెయ్యి అందుకోకుండా అలాగే చూస్తూ ఉండిపోయాడు. వర్షిణి భర్తని ఈ విధంగా కలవడం అతన్ని దిక్కుతోచని పరిస్థితికి గురిచేసింది. Harsha ఒక నిమిషం అలాగే ఉండి తన చేతిని వెనక్కి తీసేసుకున్నాడు. Kirti అన్నగారి ప్రవర్తనకి తెల్లబోయింది. Vikram తనని తాను సంభాళించుకుని ఎదురుగా ఉండా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. ఏం చదివారు? Harsha అడిగాడు. జీవితానికి పనికిరాని కాలేజీలో నేర్పించే చదువుల గురించా మీరు అడిగేది? నిర్లక్ష్యంగా అడిగాడు. సాధు స్వభావుడు, మృదుభాషి అయిన Harsha అతని తీరుకి రవ్వంతా కలవలపడ్డాడు. అంతలోనే సర్దుకొని తేలిగ్గా నవ్వేస్తూ, జీవితానికి పనికి వచ్చే చదువులేం చదివారు అని అడిగాడు. సంఘానికి చీడపురుగులా తయారైన ఒకరిని చంపి జైలుకెళ్ళి ఓ సంగతి నేర్చుకున్నాను అన్నాడు. Harsha ఉలిక్కి పడి పడుతూ చూశాడు. Kirti అన్నగారికి వద్దు అని సైగ చేసింది. అతను పట్టించుకోలేదు. ఏం నేర్చుకున్నారు? Harsha నవ్వుతూనే అడిగాడు. The man who makes no mistakes does not usually make anything అని. Harsha గట్టిగా నవ్వేశాడు. ఒకసారి మోసపోతే అది వేరొకరి తప్పు, రెండోసారి మోసపోతే అది నా తప్పే అనుకుని దాన్ని దిద్దుకుంటాను. జీవితంలో ఇంకా మోసపోయే ప్రసక్తే లేదు. ఎంత కష్టమైనా సరే అనుకున్నది సాధించి తీరుతాను అన్నాడు కాస్త కర్కశంగా. వెరీ గుడ్ అన్నాడు Harsha. ఈ ఉద్యోగం నాకిస్తే ఎంత జీతం ఇస్తారు? అడిగాడు Vikram. Harsha అనుకుని ఈ ప్రశ్నకి అవాక్కయ్యి వెయ్యి రూపాయలతో స్టార్ట్ అవుతుంది అన్నాడు. Vikram తల అడ్డంగా ఊపుతూ, నాకు సాయంత్రానికల్లా పదివేలు కావాలి, ఏం చేస్తే వస్తాయి అన్నాడు. హర్షకి తను మాట్లాడుతున్నది పిచ్చివాడితోనేమోనని అనుమానం వచ్చింది. పది నెలల పాటు ప్రొద్దుటి నుండి సాయంత్రం దాకా ఇక్కడ రోజుకి పది గంటలు పనిచేస్తే అంత డబ్బు వస్తుంది. అదే ఓ గంట కష్టపడి ఓ ఇంటికి కన్నం వేస్తే సులభంగా దొరుకుతుంది కదా అన్నాడు సీరియస్గా. Harsha సహనం కోల్పోయాడు. Keerthi, ask him to get out అన్నాడు కోపంగా. పదా లే Kirti కంగారుగా Vikram వైపు చూస్తూ. Vikram విలాసంగా నవ్వి, నన్నంత త్వరగా వదిలించుకోలేరు మిస్టర్ Harsha, త్వరలోనే మళ్ళీ కలుస్తాం అన్నాడు. Kirti Vikram చేతిని పట్టుకుని ప్లీజ్ రా, ప్లీజ్ రా అంటూ బయటికి లాక్కొని పోయింది. హర్షకి కోపంతో నుదురంతా స్వేదం అలుముకుంది. ఫార్వర్డ్ ఫెలో అనుకున్నాడు బాధగా. Kirti బయటకు రాగానే, నీకేం వచ్చింది, ఇప్పటిదాకా బాగానే ఉన్నావుగా అంది గట్టిగా.
అతను మీ బాస్ అని నాకు ఇక్కడికి వచ్చేదాకా తెలియదు, అందుకనే బాగున్నాను అన్నాడు. ఏం, ఆయన నీకు తెలుసా? అడిగింది Kirti. ఆ, ఆయన నాకు శత్రువు అన్నాడు. నీకు పిచ్చి పట్టిందా? అతను దేవుడు లాంటివాడు, చీమకి కూడా హాని చేయడు. అతను నీకేం అపకారం చేశాడు? నా జీవితాన్ని నా నుంచి లాక్కున్నాడు. అంటే నా వర్షిణిని నాకు కాకుండా చేశాడు. మధ్యలో ఆయన ఏం చేశాడు? ఆశ్చర్యంగా అడిగింది. నా వర్షిణిని పెళ్లి చేసుకున్నాడు అన్నాడు. కాదు, నువ్వు పొరపడుతున్నావు. ఆయన భార్య అమృత, వర్షిణి కాదు. వాళ్ళది చాలా అన్యోన్య దాంపత్యం. ఆవిడ ఈయన కోసమే పుట్టిందా అనిపిస్తుంది. అసలు ఒక్కరంటే ఒక్కరికి ఎంత ప్రేమంటే అని అంటూ ఉండగానే షడప్ Vikram గట్టిగా అరిచాడు. Kirti తెరిచిన నోరు తెరిచినట్టే ఉండిపోయింది. వర్షిణి పూర్తి పేరు Amruthavarshini. ఆమె మొదట నా ప్రియురాలు, తర్వాతే ఇతని భార్య కోపంగా చెప్పాడు. నో, ఇంపాసిబుల్ గొనిగింది Kirti. ఆమెకి ప్రపంచమంతా తిరగబడినట్టుగా అనిపిస్తుంది. అమృతని తనతో తీసుకువెళ్తానన్న Vikram పంతం అమృతని తనతో తీసుకువెళ్తాననా Vikram పంతం పట్టింది. అది అసలు జరిగే పనేనా? అమృత హర్షాని కాకుండా మరొకరిని, అందులోనూ Vikram ని ప్రేమించిందన్న విషయం ఆమెకి కురుకుడు పడటం లేదు. నేను హాస్పిటల్కి సాయంత్రం వస్తాను, doctor గారితో operation కి ఏర్పాట్లు చేయమని చెప్పు అంటూ Vikram ఆమె తేరుకునే లోపే వెళ్ళిపోయాడు. Kirti Harsha గదిలోకి వచ్చేసరికి Harsha ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్నాడు. Kirti ని చూసి, Kirti, అతని మనస్థితి పాపం సరిగా లేనట్టుంది, కానీ చూడగానే జీనియస్ అనిపిస్తున్నాడు. ఆ ఉద్యోగం అతనికే ఇద్దామనుకుంటున్నాను అన్నాడు. Kirti కి హర్షాన్ని చూస్తే జాలేసింది. అమృత భాండం లాంటి జీవితంలోకి హాలాహలం చిందించడానికి వచ్చిన వాడి మీద కూడా ఎంత జాలి! నిజం తెలిస్తే ఇతను తట్టుకోగలడా? ప్రపంచంలో ఏ మగవాడు ప్రేమించనంతగా భార్యని ప్రేమిస్తున్న ఇతనికి ఆమె దూరమైతే అసలు బ్రతకగలడా అని ఆలోచిస్తుంది. Kirti, నీ ఉద్దేశం ఏమిటి అడిగాడు. Kirti కళ్ళల్లో నీళ్లూరాయి. వద్దు సార్, అతని మనస్ మానసిక స్థితి సరిగా లేదు అంది. Harsha సానుభూతిగా చూస్తూ, నాకు బాగా తెలిసిన psychiatrist ఒక ఆయన ఉన్నాడు, చూపించకూడదు అన్నాడు. Kirti సిన్సియర్గా, తప్పకుండా సార్, అడ్రస్ ఇవ్వండి అంది. Harsha అప్పటికప్పుడు తన ముందున్న ట్రేలో వెతికి అడ్రస్ అందిస్తూ, తిలక్ అని మంచి doctor, కేవలం రెండు మూడు సిట్టింగ్స్లో బాగు చేస్తాడని నాకు చాలామంది చెప్పారు.
గ్రూప్ థెరపీ అతని స్పెషాలిటీ అన్నాడు. Thank you sir అంది Kirti. Thank you sir Kirti అందుకుంది. మధ్యాహ్నం రెండున్నర గంటలు. సార్ బిజీగా ఉన్నారు, అపాయింట్మెంట్ తీసుకున్నారా? పిఏ అడిగాడు. Harsha అతని వైపు విసుగ్గా చూసి, మీ ఎండీ గారే అర్జెంటుగా కలవాలని ఫోన్ చేసి పిలిపించారు, స్లిప్ లోపల ఇచ్చిరండి అన్నాడు. అతనికి అసలు ప్రొద్దున్నుంచి చాలా విసుగ్గా ఉంది. Vikram వచ్చి వెళ్ళాక అతని మూడ్ పాడైపోయింది. ఎంతో బీద స్థితిలో ఉన్న అతనిలాంటి యువకులకి సహాయపడాలన్నదే అతని కోరిక. కానీ అతని పొగరు, సమాధానాలు, నిర్లక్ష్యపు వైఖరి చాలా విసుగు తెప్పించాయి. అసహనంగా కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు. పైనుంచి కాస్త తీవ్రంగా మాట్లాడుతున్న ధ్వని వినిపించింది. ఇంతలో గది తలుపులు తెరుచుకొని మెట్లపై నుంచి ఓ యువకుడు విసురుగా దిగి రాసాగాడు. Harsha అతన్ని చూసి నిర్విణ్ణుడైనాడు. అతని వెనకాలే వస్తున్న Jagan Mohan Rao గారు, ఆగరా Vikram, ఒక్క మాట అంటూ వచ్చి హర్షని చూసి ఆగిపోయారు. ఆ యువకుడు కూడా తలెత్తి హర్షని చూసి కాస్త ఆశ్చర్యపోయి అంతలోనే అదోలా నవ్వి వెళ్ళిపోయాడు. Jagan Mohan Rao గారి దగ్గరకు రాగానే Harsha తన ఆశ్చర్యాన్ని దాచుకోలేక, ఇతను మీకు అన్నాడు. He's my son, నా ఒక్కగానొక్క కొడుకు Vikram ఆయన ఆయన విచారంగా అన్నాడు. హర్షకి జీవితంలో అంత ఆశ్చర్యం ఎప్పుడూ కలగలేదు. ఉదయం మాసి నలిగిన బట్టలతో నిరుద్యోగిగా తన ముందు కూర్చున్న యువకుడు కోట్ల ఆస్తికి వారసుడు అంటే నమ్మశక్యంగా లేదు. మరి అని అర్ధోక్తిలో ఆపాడు. నా కర్మ, చెప్పిన మాట వినడు. తన ఆస్తి తనకి అక్కర్లేదంటాడు. ఆత్మాభిమానం వల్లకాడు అని ఏవో కబుర్లు చెప్తాడు. పదివేలు కావాలి అప్పుగా అని వచ్చాడు. అప్పేమిట్రా, ఇదంతా నీదేగా అంటే వినడు. ఎక్కడున్నాడో చెప్పడు, ఏం చేస్తున్నాడో అంతకన్నా చెప్పడు. నన్ను చంపుకు తింటున్నాడు. ఎవరి కోసం Harsha ఈ బిజినెస్? నేను ఎందుకు ఇంకా కొట్టుకోవాలి అని సోఫాలో కూర్చుంటూ ఆయన అక్కడ టీపై మీదున్న ఫైల్స్ తోసి పారేశారు నిరుత్సాహంగా. హర్షకి ఆయన పరిస్థితి అర్థమైనట్టు సానుభూతిగా చూశాడు. ఆయన చేతులలో ముఖం దాచుకొని సోఫాలో కూర్చున్నారు. అనుభవం లేనితనం అతనే తెలుసుకుని తొందరలో మీ దగ్గరికి వస్తాడు అనునయింపుగా అన్నాడు Harsha. లేదు, ఆ ఆశ నాలో లేదు. మొండిఘటం, ఎవరి మాట వినడు. చెట్టంత కొడుకుండి చెట్టంత కొడుకుండి కూడా నేను ఇలా ఒంటరినైపోయాను. ప్రతి పనికి నీకు ట్రబుల్ ఇస్తున్నాను అన్నాడు.
తర్వాత ఏం జరిగింది అనేది తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయండి. అలానే ఈ కథ మీకు నచ్చితే, నేను చదివే విధానం నచ్చినా తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని మీరు ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ అమూల్యమైన సపోర్ట్ని నాకు తెలియచేయండి. అలానే నాలో మీకు నచ్చినవి, నచ్చని విశేషాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేస్తే నన్ను నేను సరిదిద్దుకుంటాను. ఇంకా ఉన్నతంగా మీకు మంచి స్టోరీస్ అందివ్వడానికి నాకు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా? Thanks for the watching. Bye bye. Take care. See soon again.